హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. మొన్న నేను ఉసిరికాయ పచ్చడి పెట్టాను కదండి వీడియో. సో దాంతోపాటే నేను పండు మిరపకాయలు కూడా తీసుకున్నాను. నాకు పండు మిరపకాయల పచ్చడి అంటే చాలా ఇష్టం. సో ఇది కూడా ఒక హాఫ్ కిలో తీసుకున్నాను, పచ్చడి పెట్టుకున్నాను. ఎందుకంటే నా దగ్గర పచ్చడి లేదు. సో ఈ హాఫ్ కిలో తీసుకొని ఇంటికి వచ్చాను. వీటిని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. అంటే తొడిమెలు తీసి కడుగు కడగకూడదండి ఎప్పుడు ప పండు మిరపకాయలు తొడిమెలతో పాటే కడగాలి. ఎందుకంటే నీళ్ళన్నీ మిరపకాయలు పోతాయి, అప్పుడు పచ్చడి అనేది మనకు ఖరాబ్ అయిపోద్ది. సో అందుకని మనం తొడిమెలు లేకుండానే నీట్గా వాష్ చేసేసుకొని శుభ్రంగా ఒక మంచి క్లాత్ మీద, ఉతికిన క్లాత్ మీద నీట్గా ఆరబెట్టేసుకోవాలి. ఒక half an hour one hour అట్లా నీట్గా తడి లేకుండా ఆరిపోయిన తర్వాత మనం తీసుకొని పచ్చడికి యూజ్ చేసుకోవాలన్నమాట. సో నాకైతే half an hour one hour పట్టింది ఆరింది. దాని తర్వాత నీట్గా తొడిమెలు తీసుకొని వాటిని చూడండి నీట్గా అసలు మంచి తొడిమెలు తీసుకొని వాటిని కట్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. నేను హాఫ్ కిలోనే కాబట్టి నేను మిక్సీలో పచ్చడి నూరుకుంటున్నాను. మామూలుగా ఎక్కువైతే గ్రైండరు అది యూజ్ చేస్తారు. సో నేనైతే చింతపండు తీసుకున్నాను. చింతపండు పక్కా కొలతలు హాఫ్ కిలో పండు మిరపకాయకి నేను వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండు అండ్ హండ్రెడ్ గ్రామ్స్కు కల్లుప్పు. కల్లుప్పు అంటే అదే రాళ్ళ ఉప్పు అంటారు కదా, సో అది తీసుకున్నానండి. ఫస్ట్ మనం కల్ చింతపండు, పసుపు, పసుపు ఒక టేబుల్ స్పూన్ సరిపోయిందండి. చింతపండు, పసుపు, రాళ్ళుప్పు ఈ మూడు కలిపి మనం ఫైన్గా మిక్సీ కొట్టుకోవాలి. ఫస్ట్ మిరపకాయలను ఎప్పుడూ మిక్సీ కొట్టుకోకూడదు. ఇవి నీట్గా మిక్సీ కొట్టుకుంటే మనకి అది పౌడర్ అనేది పొడి పొడిగా వస్తుంది. చింతపండు కల్లుప్పు మిక్సీ కొడితే మనకి పౌడర్ లాగా వస్తుంది. నేను మీకు చూపిస్తాను చూడండి ఎలా వస్తుందో. అదిగో చూడండి, మొత్తం పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చిన తర్వాత దీనిలో మనం పండు మిరపకాయలు వేసుకొని మిక్సీ కొట్టుకోవాలన్నమాట. సో అది అయిపోయిన తర్వాత దాంట్లోనే మనం ఇప్పుడు ఈ పండు మిరపకాయలు వేసేసాను చూడండి. వేసుకొని కొంచెం మెత్తగా మిక్సీ ఎప్పుడూ కొట్టుకోకూడదు. జస్ట్ ఒక తిప్పు తిప్పి కలబెట్టుకుంటూ, అంటే కచ్చా పచ్చగా పండు మిరపకాయలు మిక్సీ కొట్టుకోవాలి. చూడండి నేను ఎట్లా చేశాను. జస్ట్ ఒక తిప్పు తిప్పి వదిలేస్తారు కదా, అలా చేసి మిక్సీ కొట్టుకున్నాం అనుకోండి అట్లా. సో కచ్చా పచ్చగా ఉండదు. అప్పుడు పండు మిరపకాయల టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది అనమాట. మనకి మెత్తగా అయితే అసలు దాని రుచే ఉండదు. సో నేను అలా కచ్చా పచ్చ కొట్టు కొట్టుకున్నాను అనమాట. మీలో ఎంతమందికి పండు మిరపకాయల పచ్చడి అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా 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 అంటే చాలా ఇష్టం. సో చూడండి ఎలా వచ్చిందో. సో ఈ ఈ క్వాంటిటీ ఆఫ్ పచ్చడి అయితే మనకు సరిపోయింది. క్వాంటిటీ కాదు, అంటే మెదగటం అనమాట. ఆ మెదగటం చూడండి కచ్చా పచ్చగా. సో ఎంత ఎర్రగా ఉంది చూస్తుంటేనే నోట్లో నోరు ఊరిపోతుంది అనమాట నాకైతే. సో ఇంక ఇమీడియట్గా దాన్ని తాలింపు అయితే పెట్టేద్దాం అని అనుకుని డిసైడ్ అయ్యా. సో నేను తాలింపుకి బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నా. ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు, అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసి మంచిగా తాలింపు పెట్టిన తర్వాత దానిలో కొంచెం కరివేపాకు తీసుకొని వచ్చి కరివేపాకు వేస్తే తాలింపు అయిపోద్ది. ఇంక ఇందులో ఏం అవసరం లేదండి. అదిగోండి తాలింపు అలా బాగా తాలింపు అయిపోయిన తర్వాత అందులో ప పండు మిర్చి వేసి జస్ట్ ఒక ట్వంటీ థర్టీ సెకండ్స్ చాలండి పచ్చడి వేడి చేయడానికి, అంతకన్నా ఏం అవసరం లేదు. ఆ నూనెలో పచ్చడి బాగా వేడి కుక్ అవ్వాలన్నమాట. ఒక ట్వంటీ సెకండ్స్ అట్లే, అంతకన్నా అవసరం లేదు. జస్ట్ రెండు తిప్పుడు తిప్పేసి ఇంకా బంద్ చేసి పొయ్యి బంద్ చేసి వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని తింటే ఉంటుంది. నాకైతే ఫుల్ నోరు ఊరిపోతుంది అనమాట.
పండు మిరపకాయల పచ్చడి, వేడి వేడి అన్నం, పండు మిరపకాయల పచ్చడి, నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, తిరిపోయింది. పచ్చళ్ళలో నాకు మెయిన్ మెయిన్ ఫేవరెట్ ఏంటిదంటే పండు మిరపకాయల పచ్చడి. తిరిపోయింది. మీకు కావాలా? సారీ, మా ఇంటికి వచ్చేయండి, పెడతాను ఓన్లీ పచ్చడి అన్నం. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.